హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. కోడిపిల్ల గుడ్డు నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి కూడా, అంటే ఫస్ట్ ఫస్ట్ డే నుంచి ట్వంటీ వన్ డేస్ వరకు కోడిపిల్లని చాలా అంటే చాలా జాగ్రత్తగా చిన్న పిల్లని చూసినట్టు చూసుకోవాలండి. ఈ టైంలో మనం దానికి అరుగుదలకు సరిపడా ఫుడ్ అయితే ఇవ్వాలి. మనకి ఏది దొరికితే అది పెట్టేసామంటే అది అరిగించుకోలేక లేనిపోని జబ్బులన్నీ వచ్చేసి కోడి పెంట వేసే ద్వారం దగ్గర పెంటలాగా ఏర్పడి చాలా అంటే చాలా సమస్యలు సమస్యలు అయితే వస్తాయండి. ఇలా కాకుండా ఉండడం కోసం నేను ఎటువంటి ఫుడ్ అంటే మా పిల్లలకి, కోడి పిల్లలకి ఎటువంటి ఫుడ్ ఇస్తాను అనేది ఫస్ట్ డే నుంచి ట్వంటీ వన్ డే వరకు ఎటువంటి ఫుడ్ ఇస్తాను అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియో స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మనం కోడి అతికించాక ట్వంటీ వన్ డేస్కి పిల్లలనేవి బయటకు వస్తాయి కదండి. ఇలా వచ్చినప్పుడు పిల్లలన్నీ బయటకు వచ్చేసాక మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఫస్టే మామూలు వాటర్ అయితే పెట్టకూడదు. మనం స్టార్టింగ్ నుంచే ఈ ప్రాసెస్ అనేది చేయాలన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి కొంచెం వాటర్ తీసుకొని అందులో చిన్న అంటే చిన్న బెల్లపు ముక్క వేసి బాగా కరిగించి, అంటే వాటరు మళ్ళీ చల్లని వాటర్ వేడి వాటర్ అని అడగద్దండి. కోడి పిల్లలకి మనం పెట్టేటప్పుడు స్టార్టింగ్లో లైట్గా గోరువెచ్చగా ఉండే వాటర్ తీసుకోవాలి. అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే మళ్ళీ ఒకసారి చెప్తాను. గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో చిన్న అంటే చిన్న బెల్లపు ముక్క అయితే వేసుకోవాలన్నమాట. బెల్లపు ముక్క వేసి బాగా కరిగించాక వాటర్ అనేది పిల్లలకి పెట్టాలి. ఇలా ఇలా ఎన్ని రోజులు పెట్టాలి
ఎన్ని రోజులు పెట్టాలంటే కంటిన్యూగా ఒక త్రీ డేస్ అయితే మనం పెట్టవలసి వస్తుందండి కోడి పిల్లలకి. ఉదయమే కొంచెం బౌల్లో కలిపేసి పెట్టేసుకున్నామంటే అవి ఈవినింగ్ వరకు ఉంటాయి అన్నమాట. మధ్యలో కొంచెం ఏమైనా అవి మురుగ్గా చెత్త చెదారం పడినట్టయితే మధ్యలో వంపేసి మళ్ళీ మార్చేసుకోవాలి. ఇలాగ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ వాటర్ అనేది అలా ఉంచిస్తే సరిపోతుందన్నమాట. ఇలా కంటిన్యూగా త్రీ డేస్ అయితే పెట్టవలసి వస్తుంది. ఇవి ఇంక్యుబేటర్ నుంచి వచ్చిన పిల్లలండి. అవి ఇవి ఒకేసారి వచ్చాయి కానీ నేనైతే కోడి పిల్లల్ని, అదే కోడి పొదిగిన పిల్లల్ని సపరేట్గా ఉంచాను. వీటిని కూడా సపరేట్గా ఉంచాను అనమాట. వీటికి ఫుడ్ అనేది ఏమి ఇవ్వాలంటే స్టార్టింగ్ నుంచే మనం బియ్యం అయితే కొంచెం నూకలాగా పట్టించుకోవాలి. అంటే నూకలు పెద్ద నూకలు కాదండి, నూక చిన్న అంటే చిన్న నూక అయితే పట్టించుకోవాలన్నమాట. ఆ నూకలను పట్టించుకొని వీటికి ఆహారంగా ట్వంటీ వన్ డేస్ వరకు కూడా ఈ నూకలనే కొంచెం కొంచెంగా వేస్తూ ఉండాలి. మరి ఏ ఫుడ్డు పెట్టకూడదండి. చాలామంది చాలా రకాలుగా
జొన్నలు ఏవేవో ఆడించి వేస్తూ ఉంటారు. కానీ అవి వేసినా కూడా పెద్ద అరుగుదలకైతే రావండి. అరుగుదలకు రాకపోవడం వలన వాటికి నానా ఇబ్బందులు అయితే వస్తూ ఉంటాయి. నేను కూడా స్టార్టింగ్లో ఫేస్ చేశాను అనమాట. వీటికి చిన్న చిన్న నూకలు అయితే వేస్తే అవి శుభ్రంగా తిని అరిగించుకుంటాయి. మనం మర పట్టించేటప్పుడే వాటికి వాళ్ళకి చిన్న నూక ఆడమని చెప్తే సరిపోతుంది. లేదు అంటే మనం బియ్యాన్ని తీసుకొని కొంచెం మిక్సీలో ఎలా వండాలి ఏంటనేది మనకు ఐడియా ఉంటుంది నూక అనేది. ఆ విధంగా నూక పట్టేసుకున్నా పర్వాలేదనమాట. లేదు పిండిలా అయిపోయినా పర్వాలేదండి. ఈ టైంలో అలాగా అలానే ఉంటేనే వీటికి బాగా అరుగుతుందనమాట. ఎందుకంటే ఇవి ఎక్కువగా పెద్దగా తిరిగేవి ఈ టైంలో అయితే పెద్దగా తిరగవు, అక్కడక్కడే ఉంటాయి కదా, పెద్దగా తిరిగినవి అయితే కాదు. అందుకని వీటి అరుగుదలకి సరిపడా ఆహారాన్ని అయితే అందించవలసి వస్తుంది. మేము వారం రోజులు పోయాకైతే బయటకు అయితే విడిచిపెట్టాము ఇంటి నుంచి బయటికి. కోడి పిల్లలు అంటే కోడి పొదిగిన పిల్లల్ని అయితే మేము మూడో రోజు నుంచే బయటకు అయితే విడిచిపెట్టేస్తాము. కానీ ఇవి ఇంక్యుబేటర్లో వచ్చినవి కదా, చూడండి మొత్తం తిరిగేస్తున్నాయి. మళ్ళీ మనం ఫుడ్ అనేది ఈ టైంలో చేంజ్ చేసుకోవాలన్నమాట. అంటే మనం బయటికి విడిచిపెట్టామంటే వాటికి బయటనే ఎక్కువగా ఫుడ్ అయితే దొరుకుతుంది, పొట్ట నిండా దొరికేవి. అటువంటప్పుడు మనం డైలీగా వేసే ఫుడ్ కన్నా కొంచెం తగ్గించి, అంటే క్వాంటిటీ తగ్గించి పిల్లలకి వేయాలన్నమాట. నేను ట్వంటీ వన్ డేస్కి డే డే వరకు కూడా నూకలు తప్ప మరి వే వేరే ఫుడ్ అనేది పెట్టనండి. చాలామంది చాలా రకాలుగా చెబుతూ ఉంటారు, మనం ఈ టైంలో ఏ ఎంత ఫుడ్ పెడితే అంత తొందరగా పెరుగుతాయి, కండ వస్తుంది, బాగా పెరుగుతాయి అని. కానీ అది అరగందే అది ఎలా పెరుగుతుంది, ఎలా కండ వస్తుందో నాకైతే అర్థం కాదు. అందుకని నేను ఎప్పుడు చేసే ప్రాసెస్లో అయితే నేను ఫాలో అయ్యి నూకలను మట్టుగా వేస్తానన్నమాట ట్వంటీ వన్ డే వరకు. ట్వంటీ వన్ డే దాటిందంటే నేను ఇంకా ఫుడ్ సెక్షన్ అనేది అలా మారుస్తూ ఉంటాను. అంటే ఒకదానికొకటి యాడ్ అవుతూ వస్తుంది అనమాట ఫుడ్ అనేది. ఇంకా నెక్స్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే వారం రోజులు దాటిందంటే, వారం రోజులు అంటే ఏడు రోజు ఏడో రోజు నుంచి కానీ లేదా ఎనిమిదో రోజు నుంచి కానీ మనకి చిన్న ఇంట్లో ఆయుర్వేదిక్ చిట్ చిట్కాలు అంటారు కదా, అటువంటి మెడిసిన్ అయితే ఇస్తూ ఉంటాను. ఏంటి అంటే బెల్లమును ఇంకా పసుపు నీళ్ళు, పసుపు కలిపిన నీళ్ళు రెండు మిక్స్ చేసి, అంటే గోరువెచ్చని నీళ్ళలోనే మిక్స్ చేసి దానికి పెడుతూ ఉండాలి. ఇలా పెట్టడం వలన మనం బయటకు వదిలినా కూడా బయట అంటే పురుగు పుట్ర అన్ని అన్ని రకాలు తింటూ ఉంటాయి కదా, తొందరగా అరుగుదలకు రావడము, ఇంకా ఏది వచ్చినా సరే ఏ జబ్బులు అవి ఏది ఎఫెక్ట్ చేసినా సరే ఈ దీనివలన ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా కోడిపిల్లలకు ఉండి ఏ జబ్బు వచ్చినా ఏది చేసినా కూడా చేసినా కూడా అవి తట్టుకోగలుగుతాయి. అందుకనేది ఈ వాటర్ అనేది కంపల్సరిగా ఇస్తానన్నమాట. ఇంకొకటి మెయిన్ ఏంటంటే వాటికి చిన్న అల్లం ముక్క తీసుకొని బాగా దంచేయాలండి. లేదంటే మిక్సీ పట్టినా సరే వాటర్లో కలిపితే అవి అంతగా తాగవు. చిన్న చిన్న ముక్కలు చేస్తే అంటే తురిమేసినా సరే అవి తింటే ఒక్క చిన్నదంటే చిన్న ముక్క తిన్నా కూడా వాటికి ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా ఉంటుంది అల్లం ముక్క వల్ల కూడా. ఇలా కూడా చేయవచ్చు. నేనైతే ఇలా తురిమే వేస్తూ ఉంటాను, బాగా అరుగుతాయి అన్నమాట. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.